Modi మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత ప్రధానంగా వెంటాడినటువంటి ఒక బలమైన విమర్శ లేదంటే రైజ్ అయినటువంటి ఒక అవినీతి సమస్య నీట్ పరీక్షలకు సంబంధించిన స్కామ్. దీన్ని అడ్డుపెట్టుకొని మోదీని ఎలా క్రిందకి లాగాలా అని చాలా ప్రయత్నాలు చేసినటువంటి విధానాన్ని కూడా మనం అబ్జర్వ్ చేసాం. అట్ the same time మనం కూడా కన్స్ట్రక్టివ్ వేలో దీనిపైన మోదీ ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి అని న్యూస్ అప్డేట్స్లో చెప్పడం జరిగింది. అయితే మోదీ రియాక్షన్ అనేది ఎంత వైలెంట్గా ఉంటుందంటే, ఆఫ్టర్ ఎ బిగ్ సైలెన్స్ ఆయన మాట్లాడారు ఒక ఇష్యూ మీద అని అంటే దాని లెవెల్ తారాస్థాయిలో ఉంటుందని చెప్పొచ్చు. నీట్ అంశం మీద నిన్న లోక్సభలో మాట్లాడినటువంటి ప్రధాని చాలా స్పష్టమైనటువంటి విధానాన్ని వెలిబుచ్చారు. ఈ ఇష్యూలో ఎవరైతే విద్యార్థులు బాధపడ్డారో, వేదన పడ్డారో వాళ్ళందరికీ కూడా భరోసా ఇస్తున్నాం, తప్పకుండా మీ అందరికీ న్యాయం జరిగేలా చూస్తూ ఉన్నాం, దానికి సంబంధించిన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో బలంగా ముందుకు వేస్తూ ఉన్నాం. అట్ the same time విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి రక్కసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తోలు తీసే విధంగా కూడా చర్యలు చేపడతా ఉన్నాం. అలాగే భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండడానికి ఒక పకడ్బందీ ప్రణాళికను కూడా రచిస్తూ ఉన్నాం, దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నామని మోదీ చాలా గంభీర స్వరంతో మాట్లాడారు. అయితే నిన్న జరిగినటువంటి మోదీ సుదీర్ఘమైనటువంటి స్పీచ్లో ఇది ఒక క్లిప్ మాత్రమే, కానీ ఆయన స్పీచ్ దేశ జనం మొత్తం కూడా వినాలి. ఎన్నో విషయాల మీద ఆయన స్పందించారు. కానీ ఆయన ఎంత ఓర్పుగల మనిషో మనకి ఒక విషయంలో స్పష్టమవుతూ ఉంది. అటుపక్క విపక్షాలు ఇష్టం వచ్చినట్లుగా అరుస్తూనే ఉన్నాయి. అవి ఏవో అడవుల్లో వచ్చేటటువంటి జంతువులు చేసే అరుపుల్లాగా అనిపిస్తూ ఉంటాయి నిత్యం. అసలు ఎవరూ ఆగట్లా. ఒక గ్రూప్ అయిన తర్వాత ఇంకో గ్రూపు, సోకాల్డ్ ఎల్ఓపి గారు, రాహుల్ గాంధీ గారు రెచ్చగొడతా ఉన్నారు. ఆ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి, అరవండి అని లేకపోతే వెల్లోకి దూసుకుపోండి అని చెప్పి. అయినా కూడా వాటి నడుమున చాలా ఓపిక్గా మోదీ చాలా గంభీరమైనటువంటి విషయాలన్నింటినీ టచ్ చేశారు. ఎక్కడ ఎద్దేవా చేయాలో అక్కడ ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీని ఎక్కడ తూర్పారబట్టాలో అక్కడ తూర్పారబట్టడము జరిగింది. ప్రత్యేకించి నీట్ అంశం మీద చాలా క్లియర్గా మోదీ అయితే ఒక వార్నింగ్ని అలాగే విద్యార్థులకి భరోసాని ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో పకడ్బందీగా పరీక్షలు జరగనున్నాయని మోదీ మాటల ద్వారా ప్రకటితమవుతోంది. ఆ వీడియో మీరు కూడా చూడండి.
आदरणीय राष्ट्रपति महोदया ने अपने उद्घोषण में पेपर लीक पर भी चिंता जताई है। मैं भी देश के हर विद्यार्थी को, देश के हर नौजवानों को कहूंगा कि सरकार ऐसी घटनाओं को रोकने के लिए अत्यंत गंभीर है और युद्ध स्तर पर हम अपनी जिम्मेवारियों को पूरा करने के लिए एक के बाद एक कदम उठा रहे हैं।
युवाओं के भविष्य के साथ खिलवाड़ करने वालों को कतई छोड़ा नहीं जाएगा।